పల్నాడు జిల్లా నరసరావుపేట వన్ టౌన్ ఎస్ఐ అరుణారెడ్డిపై ఎస్పీకి ఫిర్యాదు ఎస్పీకి ఫిర్యాదు చేసిన నరసరావుపేటకి చెందిన మైనర్ బాలిక కుటుంబం నరసరావుపేటకి చెందిన సుభాని అనే వ్యక్తి రెండు నెలల నుంచి ప్రేమ పేరుతో తమ కూతురుని వేధిస్తున్నాడని మైనర్ బాలిక కుటుంబం ఆరోపణ. ప్రేమించకపోతే ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పెట్టి యాసిడ్ పోసి చంపేస్తానని యువకుడు బెదిరింపులు సుభాని అతని స్నేహితుడు వేధింపులు భరించలేక నరసరావుపేట వన్ టౌన్ పిఎస్లో ఈ నెల పదిన బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు ఎస్ఐ అరుణారెడ్డి పట్టించుకోకపోగా సుభానికే వత్తాసు పలుకుతూ తమ పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారని బాలిక కుటుంబం ఆరోపణ. కేసు నమోదు చేసి న్యాయం చేయాలని ఎస్పీ శ్రీనివాసరావుని వేడుకున్న మైనర్ బాలిక కుటుంబం.
మాది వరవకట్ట అండి. నా పేరు చాందిని. మా పాపని వరవకట్టలో ఒక అతను హెరాస్మెంట్ చేస్తున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. అక్కడ అరుణ అనే అరుణ అనే మేడం గారు మా కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకొని మాకు అసలు ఎటువంటి న్యాయం అక్కడ జరగలేదండి. ఆమె చాలా అసభ్యంగా మాట్లాడారు, మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పి మేము పది రోజుల నుంచి మాకు పది రోజుల నుంచి ఎంత చండాలంగా మాట్లాడుతున్నారంటే ఆ మేడం గారు, ఆమె ఒక ఆడామయ్యి మమ్మల్ని ఆడవాళ్ళని అట్లా మాట్లాడటం మాకు నచ్చలేదండి.
మాకే బెదిరిస్తున్నారని వాళ్ళు. మా అమ్మాయికి శీల పరీక్ష చేపిస్తామని మాకు అన్యాయంగా మాట్లాడారు. అందుకని మేము ఎస్పీ దగ్గరికి వచ్చేసాము.
అందుకని మాకు ఇక్కడ న్యాయం జరిగిద్దని మేము ఎస్పీ ఆఫీస్కి వచ్చాం.
మేము ఎస్పీ ఆఫీస్కి వచ్చాము.
ఎస్పీ ఆఫీస్ లో సార్ అన్నారు, మేము న్యాయం చేస్తామమ్మా అని వెళ్ళమన్నారు. ఇక్కడ కూడా ఎటువంటి న్యాయం జరగకపోతే నేను మా పాప ఎక్కడైతే మాకు అన్యాయం జరిగిందో అక్కడ చచ్చిపోతామండి.
మేము పోయి ఎక్కడికైనా వెళ్తాం, చచ్చిపోతాం. ఇంకా
ఇది మాత్రం కన్ఫర్మ్. మమ్మల్ని ఇది యాక్షన్ తీసుకోకుండా మాకు ఇలాగే ఇంకోసారి తిప్పితే ఈ మౌలాలి అనే అతను మమ్మల్ని ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు మస్తాని అనే ఆమె, సలమా అనే ఆమె, అబ్దుల్ అనే ఆమె, అబ్దుల్ అనే అతను, రింగా అనే అతను, వీళ్ళందరూ మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
మస్తాను, సల్మా, సల్మా, అబ్దులు, రింగా,
ఇందులో ఈయన ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాలే. ఎంఐఎం పార్టీ మౌలాలి ఎందుకు వచ్చాడో మాకు అర్థం కాల. మా పాప విషయంలో ఆయన ఎందుకు ఎంట్రీ ఆడో కూడా మాకు అర్థం కాలేదు. ఆయన ఎందుకు వచ్చాడో మాకు తెలీదు. మాకు మేము ఆడపిల్లకి న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అక్కడే జరగల. మాకు అక్కడ కూడా వాళ్ళకి వాళ్ళకి ఎగస్ట్ గా మాట్లాడారు కానీ మాకు మాకు ఎగస్ట్ గా మాట్లాడారు కానీ మాకు న్యాయం జరగలేదు అక్కడ. అందుకని న్యాయం కోసం ఇక్కడికి వచ్చాం.
అరుణ మేడం గారు అస్సలు మాకు బెదిరించి మాట్లాడుతున్నారండి.
అక్కడ న్యాయం జరగలేదని ఇక్కడికి వచ్చాం.
ఎస్ఐ గారు మాత్రం బెదిరించి మాకు మాట్లాడుతున్నారు.
ఇక్కడ కూడా సార్ తో గానీ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ సార్ తో కూడా మేము, నేను మా పాప అసలు ఇక్కడ చచ్చిపోతామండి.
కుటుంబం మొత్తం చచ్చిపోతాం. ఇంకా
నేను చెప్పాలనుకుంది అది. మాకు న్యాయం జరగకపోతే మేము ఏం చేయాలనుకుంటున్నాం అంటే మేము చచ్చిపోవాలనుకుంటున్నాం. అది
మా మనవరాలు నేర్పిస్తానే మేము వెళ్తే మాకు కూడా కొట్టి వాళ్ళు మా మీద రిటర్న్ కేసు పెడితే వాళ్ళు తీసుకున్నారు. మా కేసు ఎందుకు తీసుకున్నారంటే మీరు తీసుకోమన్నారని అరుణ మేడం గారు, ఎస్ఐ గారు మేము తీసుకోము, ఏం చేసుకుంటే చేసుకోపో, మా పాపకి శీల పరీక్ష చేపిస్తారు.
మా పాపకి శీల పరీక్ష చేపిస్తారంట. ఎలా చేపిస్తారో చేపించాలి వాళ్ళు.
ఎందుకు చేపిస్తారు మా పాపకి? ఎందుకు చేపిస్తారు మా పాపకి?
పద్నాలుగేళ్ల పిల్లని ఎలా మీరు శీల పరీక్ష చేపిస్తారు?
అందుకని మేము తెలుసుకున్నామని చెప్పి మేము మేము ఎస్పీ గారి దగ్గరకు వచ్చింది అందుకు.
ఏముందని చేపిస్తారు? పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే చేసే న్యాయం ఇదేనా? ఇంకా ఇన్ని ఇన్ని కేసులు ఇంత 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 మీడియాలు పెడుతున్నారు కదా, అందరి దగ్గరకు వచ్చి పోలీస్ స్టేషన్ కి వచ్చి సమాధానం చెప్పండి, మేము ఉన్నాం మేము ఉన్నాం అంటున్నారుగా. ఇరవై నాలుగు గంటలు దేనికున్నారండి? ఇరవై నాలుగు గంటలు మీరు మమ్మల్ని తిట్టడానికా? చేయని తప్పు చేసామని ఒప్పుకోవటానికా మేము పోలీస్ స్టేషన్ కి వస్తుంది? మీరు ఒప్పిటానుకున్నారా పోలీసు వాళ్ళు?
ఇప్పుడు అమాయకులు చచ్చిపోవడమేనండి ఇంకా ఆడవాళ్ళు.
మా వాళ్ళు మీ మా ఓటర్లు మా ఓటర్లు మీ దగ్గరకు వచ్చేది ఎందుకండి? న్యాయం జరగాలనే కదా. అసలు ఇంతంత వాళ్ళ వాళ్ళు వచ్చారని మీ దగ్గరకు వస్తే మీ దగ్గర న్యాయం జరగక, ఇళ్ల దగ్గర న్యాయం జరగక ఇంకెక్కడ ఎక్కడికి వెళ్తామండి? పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా పోతామా చచ్చిపోమని? లేకపోతే ఎక్కడికైనా మమ్మల్ని చంపాలని పోలీస్ స్టేషన్ ఏమైనా పెట్టారా? నేను చెప్పాలనుకుంటేనండి, నాకు అసలు నాకు ఈ పది రోజుల నుంచి మేము పడ్డ నరకం, మమ్మల్ని బజార్లో ఈడ్చిన ఈడ్చుడికి మేము ఎప్పుడో చచ్చిపోవాల్సిన వాళ్ళం ఇప్పుడు దాకా బతుకున్నాం. ఇప్పుడు కూడా మాకు న్యాయం జరగకపోతే సచ్చేది మాత్రం ఖాయం. ఇందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నేను ఇదే చెప్తున్నా, ఇది ఎంత ముందు చూస్తారో, ఎంత ఎక్కడికి పోయిద్దో, ఎవరు చూస్తారో నాకు సంబంధం లేని విషయం. మా పాప ద్వారా పద్నాలుగేళ్ల పాపకి ఇంత బజార్ ఎక్కించారంటే ఇంకా పెద్దోళ్ళు ఇంకా పెద్దోళ్ళు ఉంటే చంపేస్తారండి.
ఇంకా స్కూల్కి వెళ్ళరు పిల్లలు, పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళరండి, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళరు.
నేను అదే అడగాలనుకుంటున్నా మీ అందరినీ.